జై శ్రీమన్నారాయణ. లక్ష్మణ, ఈ అగస్త్య మహాముని ఆశ్రమ ప్రాంతములో దేవతలు, గంధర్వులు, అత్ర దేవాః స గంధర్వాః సిద్ధాశ్చ పరమర్షయః, సిద్ధులు పరమఋషులు వీళ్ళందరూ కూడా ఈ ఆశ్రమ ప్రాంతములో ఉండి ఆహార నియమాలను పాటిస్తూ ఈ అగస్త్య మహామునిని తపస్సు చేసుకుంటూ ఉండేటటువంటి అగస్త్య మహామునిని సేవిస్తూ ఉంటారట. లక్ష్మణ, ఇంకా ఈ ఆశ్రమానికి, ఆశ్రమ ప్రాంతానికి ఉండే వైభవము ఎట్లాంటిదంటే, నా తత్ర జీవేన్ మృషావాది, అబద్ధాలు ఆడేవాడు ఇక్కడ బ్రతకడు, ఇక్కడ ఉండడు. క్రూరోవా యదివా శఠః, క్రూరుడు ఉండడు ఈ ఆశ్రమ ప్రాంతములో, మోసగాళ్ళు ఉండరు ఈ ఆశ్రమ ప్రాంతములో, ఘాతకులు ఉండరు ఈ ఆశ్రమ ప్రాంతములో, విశృంఖలంగా జీవించేటటువంటి వారు కూడా ఇక్కడెక్కడా కనిపించరు. ఎందుకంటే వారిక్కడ బ్రతకలేరు. అంత గొప్ప వైభవము కలిగినటువంటిది ఈ ఆశ్రమ ప్రాంతము. లక్ష్మణ, ఇక్కడే ఈ ఆశ్రమంలోనే ఎంతోమంది మహర్షులు సిద్ధిని పొందారు, స్వర్గాన్ని కూడా పొందారు. ఇక్కడ ఉంటే చాలు, ఈ ఆశ్రమ ప్రాంతములో ఉంటే చాలు, బ్రహ్మాది దేవతలంతా ఏమనుకుంటారంటే ఇక్కడున్న వారందరూ కూడా మరి అగస్త్య మహామునికి చాలా సన్నిహితులు కదా అనేటటువంటి ఒక భావన చేత కేవలము అగస్త్య మహామునికి సన్నిహితులు కనుకనే ఇక్కడున్నటువంటి వారందరికీ కూడా బ్రహ్మాది దేవతలు అమరత్వాన్ని ఇస్తారు, యక్షత్వాన్ని ఇస్తారు, వివిధ రాజ్య ఆధిపత్యాలని ఇస్తూ ఉంటారు, రకరకాల వరాలని కురిపిస్తూ ఉంటారట. అంత గొప్ప వైభవం అగస్త్య మహామునిది. లక్ష్మణ, ఇదిగో మనం వచ్చేసాం ఆశ్రమానికి. ఇక నువ్వేం చేస్తావంటే నువ్వు ముందర వెళ్ళి అగస్త్య మహామునికి విజ్ఞాపన చెయ్యి. ఏమని? మాం ప్రాప్తం ఋషయే సీతయా సహా, సీతమ్మతోని రాముడు వచ్చాడు అని నువ్వు వెళ్ళి ముందర అగస్త్య మహామునికి విజ్ఞాపన చెయ్యి అని రాముడు చెప్పగానే లక్ష్మణుడు వెళ్ళాడు లోపలికి. లోపలికి వెడితే అగస్త్య మహాముని శిష్యులు ఒకరు కనిపించారు లక్ష్మణస్వామికి. ఇక లక్ష్మణుడు ఆ శిష్యుడితో మాట్లాడుతూ ఉన్నాడు. శ్రీరామచంద్రుడు లక్ష్మణస్వామిని ఆశ్రమంలోనికి పంపిస్తాడు. అగస్త్య మహాముని ఆశ్రమంలోనికి వెళ్ళి, ఓ లక్ష్మణ, నేను సీతతో వచ్చి దర్శనానికి వచ్చాను అని చెప్పు మన అగస్త్య మహామునితో అంటూ లక్ష్మణుణ్ణి లోపలికి పంపిస్తే లక్ష్మణుడికి మొట్టమొదట అగస్త్య మహాముని శిష్యులొకరు కలిస్తే ఆ శిష్యుడితో మాట్లాడుతూ ఉన్నాడు లక్ష్మణస్వామి, చెబుతూ ఉన్నాడు ఏమని? హో శిష్యవర్య, రామఃప్రాప్తో మునిం ద్రష్టుం భార్యయా సహ సీతయా. నా సీతారాములు అగస్త్య మహాముని దర్శనం కోసం వచ్చారు. ఓ శిష్యవర్య, నేనేమో మా రాముడికి తమ్ముడను, నన్ను లక్ష్మణుడు అంటారు. మా అన్నకు నేను కేవలం తమ్ముడినే కాదు, హితః, ఆయన మేలు కోరేటటువంటి వాడిని. హో శిష్యవర్య, నేను కేవలం మా అన్నకు తమ్ముడినే కాదు, అనుకూలశ్చ, ఆయన ఏదనుకుంటే అది చేస్తూ ఆయనకు అనుకూలంగా ఉండేటటువంటి వాడిని నేను. హో శిష్యవర్య, మా రాముడికి నేను కేవలం తమ్ముడినే కాదు, భక్తశ్చ, భక్తుడని, నా రాముడిని అమితంగా ప్రేమించేటటువంటి వాడిని నేను. హో శిష్యవర్య, యదితే శ్రోత్రం ఆగతః, మీరు వినే ఉంటారు నా గురించి, మా అన్న గురించి, మా సీతమ్మ గురించి గతంలో కదా అని లక్ష్మణస్వామి శిష్యులతో మాట్లాడుతూ చెప్తూ ఉన్నారు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.